హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి పోలాల అమావాస్య పూజ ఎలా చేసుకోవాలి, అలాగే పూజా విధానం, దేనికోసం ఈ పూజ చేసుకుంటామో కూడా ఈ వీడియోలో చూడండి. శ్రావణ మాసం లాస్ట్లో వచ్చే అమావాస్యనే పోలాల అమావాస్య అని అంటారు. ఈ పూజ ముఖ్యంగా దేనికోసం చేస్తారంటే సంతానం కోసం ఎదురు చూసేవాళ్ళు, అంటే పిల్లవిన ఎక్కువ కాలమైనా కానీ పిల్లలు కలగకపోతే కనుక అలాంటి వాళ్ళు ఈ పూజ చేసుకున్నట్లయితే కనుక సంతానం కలుగుతుంది. అలాగే సంతానం ఉన్న వాళ్ళు పిల్లలు క్షేమంగా ఉండడానికి, పిల్లలకు బాలరిష్టాలు ఏమీ అవ్వకుండా ఉండాలని, అంటే చిన్నప్పుడు ఏమీ వ్యాధులు వారిని పడకుండా ఉండాలని ఈ పూజ చేసుకుంటూ ఉంటారు. ఈ పూజ ఆనవాయితీ ఉన్న వాళ్ళు చేయాలా అనుకుంటే కనుక ఆనవాయితీ లేని వాళ్ళు కూడా చేసుకోవచ్చు. మనం సంతానం కోసం కాబట్టి ఎవరైనా చేసుకోవచ్చు. మనకి సౌభాగ్యం సంతానమే కదా కావాల్సింది. దానికోసం కంద మొక్కను పూజిస్తారు. కంద మొక్కను ఎందుకు పూజిస్తారంటే కంద మొక్కకి దుంప ఉంటుంది కదా, ఆ దుంపకి పిలకలు అనేవి వస్తూ ఉంటాయి, అంటే పిల్లలన్నమాట. అలా వస్తూనే ఉంటాయి. ఆ పిల్లల తర్వాత పెద్ద దుంపను తీస్తూ ఉంటారు. చెట్టు ఉందంటే ఇంకా దుంపలు అలానే ఉంటూనే ఉంటాయి. అలాగే మనకి వంశాభివృద్ధి కూడా అలాగే ఉండాలని చెప్పి కంద మొక్కను పూజిస్తారన్నమాట. స్త్రీలు సౌభాగ్యం, అలాగే సంతాన సంరక్షణ, వంశాభివృద్ధి కోసం ఈ పూజ చేసుకుంటారు. ఈ పూజ ఎలా చేసుకోవాలంటే కనుక
ఈ పూజకి ముఖ్యంగా ఒక ప్రసాదం పెడుతూ ఉంటారు. అదే పోలే రొట్టె, ఆవిరి కుడుము, వాసన పోలే అంటారు కదా. ఇలా వాసనలాగా ఒక క్లాత్ కట్టేసేసి వైట్ క్లాత్ మినప్పిండితోటి కొంచెం బియ్యం వేసిన ఒక 2 స్పూన్లు గ్రైండ్ చేసేసుకుని ఇలా రొట్టెలాగా వేసుకోవాలి. దీన్నే ముఖ్యంగా పెడుతూ ఉంటారు. దీన్నే పోలే రొట్టె అని కూడా అంటారు. మనం పూజ చేసేది కూడా పోలేరమ్మకే కదా. ముఖ్యంగా మా నాయనమ్మ అయితే ఈ ప్రసాదం పెడుతూ ఉండేవారు అన్నమాట.
మా నాయనమ్మ అయితే తులసి కోటలో కంద మొక్కని ఒక పక్కన పెట్టుకుని ఈ పూజ అనేది చేస్తూ ఉండేది. ప్రసాదం పరమాన్నం, అలాగే పోలి రొట్టె, సలివిడి వడపప్పు అలాంటివి ప్రసాదంగా పెట్టేవారు. ఇప్పుడైతే ఇంకా బూర్లు గారెలు పెట్టాలన్నారు కనుక ఒక గురువు గారు చెప్తే విన్నాను, బూర్లు గారెలు కూడా నైవేద్యంగా పెట్టాలని చెప్పి. దానికోసం నేను బూర్లు గారెలు కూడా చేశాను. ముఖ్యంగా కావాల్సింది అయితే కనుక పోలి రొట్టె అనేది వేసుకుంటే సరిపోతుంది. ఆవిరి కుడుము అదే ముఖ్యంగా పెట్టాలి. అలాగే 2 తోరాలు కూడా తయారు చేసుకోవాలి. 2 కానీ 4 కానీ, ఒక 3 పేటలు కానీ 5 పేటలు కానీ 9 కానీ దారం పోగులు తీసేసుకుని పసుపు రాసుకుని ఒక పసుపు కమ్ము కట్టేసుకోవాలి. తులసికోట ఉన్న వాళ్ళు తులసికోట పక్కన చేసేసుకోవచ్చు, లేదా లోపల మనం ఇలా ఒక పీఠం పెట్టేసుకుని ఆవు పేడ కానీ పసుపుతో కానీ ఇలా కొంచెం అలికినట్టు చేసుకోవాలి.
తర్వాత పిండితోటి పద్మల ముగ్గు వేసుకుని పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తర్వాత మనం ఇక్కడే కంద మొక్కను పెట్టుకోవాలి. కంద మొక్క లేకపోతే కనుక కంద దుంపలు మనకి బజార్లో అమ్ముతూ ఉంటారు కదా, కట్ చేసినవి కాకుండా దుంపల్లా ఉండేవి తీసుకోండి. కంద మొక్క దొరకకపోతే కనుక ఒకటి కాకుండా ఒక రెండు దుంపలు తీసుకుని, చిన్న దుంప ఒకటి పెద్ద దుంప ఒకటి, కట్ చేసినవి కాకుండా చిన్న పిలకల్లా ఉంటాయి కదా అలాంటివి తీసుకుని, అంటే తల్లి దుంప పిల్ల దుంప అన్నమాట, వాటిని పూజించుకోవాలి కంద మొక్క లేకపోతే కనుక. ఈ కంద మొక్క కూడా పూజ చేసిన తర్వాత ఏం చేయాలని డౌట్ ఉంటుంది కదా. పూజ అయిపోయిన తర్వాత దీపారాధన అంతా కొండెక్కిన తర్వాత మొత్తం పూజ కంప్లీట్ అయిపోయాక తర్వాత మొక్కను తీసుకెళ్ళి మనం కుండీలో పాతేసుకోవచ్చు. కుండీలో కానీ లేదా వీలు లేకపోతే కనుక ఎక్కడ మట్టి ఉంటే అక్కడ పాతి పెట్టేసుకోవచ్చు. ఎటు వీలు లేకపోతే కనుక ఏ చెరువులోనో కాలువలోనో వేసేసుకోవాలి. మనం కుండీలో వేసుకుంటే కనుక మనకి నెక్స్ట్ ఇయర్ చేసుకోవడానికి ఇంకొక మొక్క వస్తుంది. ఆ మొక్కను తీసుకొని మనం పూజ చేసుకోవడానికి బాగుంటుంది. కుండీలో వేసుకుంటే కనుక, నేల ఉంటే నేలపైన వేసుకుంటే ఇంకా బాగా వస్తుంది. ఒక తమలపాకు వేసేసుకుని ఈ కంద మొక్కను పెట్టేసుకోవాలి. తర్వాత మనం ముందుగుండగా మనం పూజ స్టార్ట్ చేసేటప్పుడు పసుపు గణపతిని చేసేసుకుని ముందు పసుపు గణపతిని పూజ చేసుకోవాలి. పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, అలాగే 2 అరటిపళ్ళు కానీ లేదా కొంచెం బెల్లం ముక్క అయినా నైవేద్యంగా సమర్పించుకుని ధూపం కూడా వేసుకోవాలి. ఏ పూజ, ఏ వ్రతం, ఏ చిన్న పూజ అయినా సరే పెద్ద పూజ అయినా సరే ముందుగుండగా మనం గణపతిని పూజించాలి కనుక ముందు గణపతి పూజ పూర్తి చేసేసుకుని తర్వాత పూజ మొదలు పెట్టుకోవాలి. తర్వాత అమ్మవారికి మనం పోలేరమ్మ రూపంలో ఉన్న ఏ రూపమైనా పర్వాలేదు, లక్ష్మీదేవి కానీ పార్వతీదేవి ఏ రూపంలో ఉన్న ఫోటో అన్నా పెట్టుకోవచ్చు. ఏ రూపమైనా ఒకటే అమ్మవారి రూపం. అమ్మవారికి కూడా పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులతోటి పూజ చేసుకోవాలి. అలాగే కంద మొక్క కూడా పూజ చేసుకోవాలి. కంద మొక్కను కూడా పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు అన్నిటితో అలంకరించుకుని పూజ చేసుకోవాలి. ముందు మనం తోరం కట్టుకోవాలని చెప్పాను కదా, 5 పోగులు కానీ 9 పోగులు కానీ వేసుకుని చూడండి ఈ విధంగా తోరం కట్టుకోవాలి. 2 కానీ 4 కానీ కట్టుకోవచ్చు. నేనైతే 2 చేసుకున్నాను. ఒకటైతే కంద మొక్క కట్టేసేయాలి, ఒకటి మనం కట్టుకోవాలి. 4 చేస్తే కనుక చిన్నపిల్లలు ఉంటే కనుక చిన్నపిల్లలకి కట్టుకోవచ్చు. ఇంకా పిల్లలు హాస్టల్లో ఉండే వాళ్ళకైతే ఇంకా కుదరదు కాబట్టి ఇంకా 2 చేసుకుంటే సరిపోతుంది. దానికోసం నేను 2 చేసాను తోరణాలు. అవి తమలపాకు పైన పెట్టేసి మనం మొక్కకి పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, పువ్వులు వీటితో పూజ చేసేసుకోవాలి.
చిన్నపిల్లలు అయితే కనుక మొలతాడు కింద కట్టేసి ఒక రోజంతా ఉంచి తర్వాత రోజు ఒక పచ్చటి చెట్టు మొదట్లో వేసేయాలి. దుర్గా అష్టోత్తరం కానీ లక్ష్మీ అష్టోత్తరం కానీ ఏది వస్తే అది చదువుకోవచ్చు. కొంతమంది అయితే కలసం కూడా పెట్టుకుని పూజ చేసుకుంటూ ఉంటారు. కలసం ఆనవాయితీ ఉన్న వాళ్ళు అయితే పెట్టుకోవచ్చు. మా నాయనమ్మ అయితే కలసం పెట్టేది కాదు కాబట్టి నేను ఏం పెట్టలేదు. ఇప్పుడు నైవేద్యం పెట్టుకోవాలి. 9 బూర్లు, అలాగే 9 గారెలు, అలాగే ఆవిరి కుడుము కూడా తయారు చేసుకున్నాం కదా, దాన్ని కూడా మనం నైవేద్యంగా పెట్టుకోవాలి. సలివిడి వడపప్పు పెట్టుకోవచ్చు, పాయసం కూడా పెట్టుకోవచ్చు, అలాగే పులిహార ఏమైనా చేసుకోవచ్చు. ముఖ్యంగా అయితే మనకి ఆవిరి కుడుము పెట్టుకుంటే సరిపోతుంది. బూర్లు గారెలు నేను ఒకసారి నైవేద్యంగా పెడదామని చెప్పి నైవేద్యంగా బూర్లు గారెలు కూడా తయారు చేశాను. వీలు లేకపోతే కనుక మనం ఇంకా ఇలా ఆవిరి కుడుము అన్నా చేసేసి పూజ చేసుకోవచ్చు. కొంతమంది అయితే 9 రకాల కూరగాయలతోటి శాకాన్నం అని 9 రకాలు కలిపి ఒక కూరగాయలతోటి పులుసు కింద పెట్టి అన్నం కూడా పెట్టి నైవేద్యం పెడుతూ ఉంటారు. మనస్ఫూర్తిగా పూజ అయితే చేయాలని ఉంది, కానీ ఇన్ని ప్రసాదాలు ఇవి చేయటం నా వల్ల కాదు అనుకుంటే కనుక కనీసం కొబ్బరికాయ కొట్టైనా పూజ అయితే చేసుకోవచ్చు. ఇలా నైవేద్యం సమర్పించేసుకున్న తర్వాత ధూపం కూడా వేసుకోవాలి, అలాగే తాంబూలం కూడా పెట్టుకోవాలి. ఇంకా ఉపవాసం నియమం ఏమిటంటే కనుక పొద్దున మాటలు చేస్తే కనుక ఇంకా ఒక పూట భోజనం చేసేసి సాయంత్రం టిఫిన్ చేసుకోవచ్చు. కొంతమంది అయితే కనుక పొద్దుటి నుంచి ఉపవాసం ఉండి ఈవినింగ్ టైం చేసుకుంటూ ఉంటారు. మేమైతే మార్నింగ్ టైమే చేసుకుంటాము. మా నాయనమ్మ అయితే మార్నింగే చేసేది. ఇలా హారతి కూడా ఇచ్చుకున్న తర్వాత మనం తోరం పెట్టాం కదా, ఒక తోరం అయితే కనుక మనం కంద మొక్క కట్టేసేయాలి. రెండో తోరాన్ని మనం చేతికి కట్టుకోవాలి. చేతికి కట్టుకుని కొన్ని అక్షంతలు తీసేసి కథ చదువుకోవాలి. పొలాల అమావాస్య పూజా విధానం బుక్కులు కూడా ఉంటాయి. ఆ బుక్ దొరికినట్లయితే కనుక బుక్లో కథ చదువుకోవాలి. పూజా విధానం కూడా ఉంటుంది. లేదా ఎవరైనా చెప్పినా కూడా వినవచ్చు. లేదా ఆ కథ మనకి తెలిసిందే కాబట్టి గుర్తు చేసుకోవాలి. ఒకసారి నేను కూడా కథ చెప్తున్నాను తెలియని వాళ్ళ కోసం. పూర్వం ఒక రైతు కుటుంబంలో 7 కొడుకులు ఉండేవారంట. ఏడుగురికి కూడా 6గురికి వరకు పిల్లలు ఉన్నారు. ఏడో వాళ్ళకి పిల్లలు లేరు. ఆవిడ ప్రతి సంవత్సరం ప్రెగ్నెంట్ అవ్వటం, అలాగే పురుట్లోనే పిల్లవాడు చనిపోవటం జరుగుతూ ఉండేదంట. కరెక్ట్గా పొలాల అమావాస్య ముందు రోజునే ఆ రోజుకే అలా అవ్వేదంట. దానికోసం తోడుకోడలు ఆరుగురు కూడా తిట్టుకుంటూ ఉండేవారు. మైలు కోసం పూజ చేయటానికి అడ్డం వచ్చేస్తుంది ఎలాగా అని చెప్పి. 6 సంవత్సరాలు కూడా అలా గడిచేయి. 7వ సంవత్సరం కూడా అలాగే ప్రెగ్నెంట్ అవ్వింది. అలాగే కూడా సేమ్ అలాగే అవ్విందంట. ఇంకా తోడుకోడలు తెలితే తిట్టుకుంటూ ఉంటారని చెప్పి ఒక క్లాత్లో చుట్టేసేసి అలా లోపల ఉంచేసేసి స్నానం చేసేసి ఏమీ అవనట్టుగాను పూజ కాడికి వచ్చేసి తోడుకోడలతో పాటు ఆ వ్రతం చేసేసుకున్నది ఆవిడ కూడా.
ఇంకా తోడుకోడలు కూడా ఏమీ అవ్వలేదేమో అనుకున్నారు. ఈసారైనా గట్టెక్కిచ్చిందిలే అనుకున్నారంట. ఇంకా ఆ వ్రతం అయిపోయిన తర్వాత కథాక్షంతలు ఆమె నెత్తిపైన కొన్ని వేసుకుని చేతితో కొన్ని పట్టుకుని ఇంకా తన రూమ్లోకి వెళ్ళిపోయి ఆ చంటి బిడ్డను తీసుకుని ఇంకా ఏడ్చుకుంటూ వెళ్తుందంట. పూర్వజన్మలో ఏ పాపం చేశానో ఏంటో అనుకుంటూ ఉంటూ వెళ్తుండగా ఒక పెద్ద ముత్తైదు ఎదురవ్వి ఏంటమ్మా అనగా ఇలా జరిగిందంతా చెప్తే, నీ పూర్వ కర్మఫల పుణ్యం వల్ల ఇలా జరిగింది, సరే నేను చెప్పినట్టు చెయ్యి అనగా ఆవిడ నువ్వు బిడ్డల్ని ఎక్కడ పాతి పెట్టావో అక్కడికి తీసుకెళ్ళమని అడిగిందంట. అక్కడికి తీసుకెళ్ళి వెళ్ళగానే నీ బిడ్డలకు ఏం పేర్లు పెట్టుకుంటావో ముందు నువ్వు అనుకున్నావు కదా ఆ పేర్లు పెట్టి పిలువు అనగానే ఒక్కొక్క పేరు పిలవగానే ఒక్కొక్కరు లెగిసి వచ్చేసారంట. చంకలో పెట్టు కూడా కదిలి బతికి బయటపడిందంట. పోలేరమ్మే కాపాడిందని చెప్పి ఆవిడకి నమస్కారం చేసుకుని పిల్లలందరినీ తీసుకుని ఇంటికి వచ్చేసరికి తోడుకోడలు ఆ పిల్లలందరినీ వేసుకుని వచ్చి చూసేసరికి ఆశ్చర్యపోయారంట. ఆవిడని క్షమాపణ అడిగి ప్రతి సంవత్సరం కూడా వాళ్ళందరూ కూడా ఈ అమావాస్య పూజ పొలాల అమావాస్య పూజ పోలేరమ్మను పూజించుకునేవారంట. గ్రామ దేవతలైనా ఇలా పోలేరమ్మను పూజించుకోవడం వల్ల అన్ని ఆపదల నుండి కాపాడుతుంది. అంతేనండి. ఓం శ్రీ మాత్రే నమః.